మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే పెను ప్రమాదం అయితే సంభవించింది. ప్రొద్దుటూరు షాపింగ్ మాల్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరులోని ఆకృతి షాపింగ్ మాల్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుందనమాట. రెండు అంతస్తుల మొత్తంగా రెండు అంతస్తుల దట్టమైన పొగలు అయితే అలముకోవడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, అయితే పొగమంచు మూసేసిందనమాట. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి అయితే తెచ్చేందుకు తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నారు. పొగ బయటకు వెళ్లే మార్గం లేకపోవడంతో భవనం ముందు భాగంలో ఏర్పాటు చేసిన అద్దాలను ధ్వంసం చేశారనమాట.
Baba.
ధ్వంసం చేసి పొగ
Ah!
పీల్చుకోవడంతో అగ్నిమాపక సిబ్బంది సాంబశివారెడ్డి అస్వస్థకు గురయ్యారు. వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగానే ప్రమాదం జరిగిందని అధికారులు అయితే భావిస్తూ ఉన్నారన్నమాట. మొత్తం మీద ఎదురున్న గ్లాస్ మొత్తం పగలగొట్టడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.